నిన్న విశాఖపట్నంలో ఫార్మా రంగంలో ఉన్నటువంటి సెజ్లో పెద్ద ఎత్తున అక్కడ రియాక్టర్ పేలి దాదాపు 18 మంది చనిపోవడం జరిగింది. ఇంకా చాలామంది హాస్పిటల్లో ప్రాణాలతో కొట్టుమిట్టాడుతూ ఉన్నారు. అలాగే నిన్నే నెల్లూరు జిల్లాలో ట్రిపుల్ ఎఫ్ అనేటువంటి ఆయిల్ ఫ్యాక్టరీలో అక్కడ కూడా ముగ్గురు కామ్రేడ్స్ కార్మికులు చనిపోయారు. అక్కడ కూడా చాలా మంది క్షతగాత్రులు హాస్పిటల్లో ప్రాణాల కోసం పోరాడుతూ ఉన్నారు. ప్రభుత్వం ఇవాళ ఈ రకమైనటువంటి కారణం, ఇలా చనిపోవడానికి కారణం ప్రభుత్వమే కారణం అని సందర్భంగా CITUగా చెప్పదలుచుకున్నాం. ఇవాళ ఏదైతే ఇవాళ ప్రభుత్వం ఈజీ ఆఫ్ డూయింగ్ అనేటువంటి పేరుతో ఇవాళ ప్రభుత్వం చూసి చూడనట్టుగా భద్రతా చర్యల్ని చేపట్టకుండా ఇష్టానుసారంగా ఇవాళ ప్రైవేట్ పరిశ్రమల్ని అవకాశం కల్పిస్తా ఉన్నారు. అందువల్లనే ఇవాళ భద్రత అనేది ఇవాళ గాల్లో కలిసిపోయింది, కార్మికుల రక్షణ అనేది లేకుండా పోయింది. ఇవాళ ప్రభుత్వం ఇవాళ చూసి చూడనట్టు వ్యవహరించడం ఫలితంగానే ఇవాళ రాష్ట్రంలో పెద్ద ఎత్తున కార్మిక వర్గం ప్రాణాలు కోల్పోతున్నారు. వాళ్ళు ఇవాళ వాళ్ళ కుటుంబాలకి దూరం అవుతా ఉన్నారు. దీన్ని ఇవాళ మేము CITUగా తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఎవరైతే వాళ్ళు చనిపోయారో చనిపోయిన కుటుంబాలకి ఒక్కొక్క కుటుంబానికి కోటి రూపాయల నష్టపరిహారాన్ని ఇవ్వాలని చెప్పి వాళ్ళు కోరుతున్నాం. ఇవాళ ప్రభుత్వం అన్ని పరిశ్రమల్లో కూడా భద్రతా తనిఖీల్ని అటు కార్మిక శాఖ అలాగే ఇన్స్పెక్టర్ ఆఫ్ కార్మిక శాఖ ఏదైతే ఉందో వీళ్ళందరూ కూడా తనిఖీలు చేపట్టాలి, నిరంతరం కూడా తనిఖీలు చేపట్టాలి. ఊరికినే సేఫ్టీ పేరుతో ఇవాళ భద్రతా వారోత్సవాల్ని చేసి చేతులు దులుపుకుంటా ఉన్నారు. ఇది సరైనది కాదు. కార్మికులకు రక్షణ కల్పించాలి, వాళ్ళకి ధైర్యాన్ని ఇవ్వాల్సిన అవసరం ఈ ప్రభుత్వం మీద ఉంది అని సందర్భంగా చెప్పదలుచుకున్నాం. ప్రభుత్వం తక్షణం ఇవాళ కార్మిక శాఖకి అలాగే ఇన్స్పెక్టర్ ఆఫ్ లేబర్ వాళ్ళకి కూడా ఆ రకమైనటువంటి ఆదేశాలని ఇవాళ ఇవ్వాలని చెప్పి వాళ్ళు కోరుతున్నాం. ఏదైతే వాళ్ళ కార్మికులు పనిచేస్తున్నారో ప్రధానంగా ఫార్మా రంగంలో కానీ రసాయన పరిశ్రమల్లో కానీ పెద్ద ఎత్తున ప్రమాదాలు, కాళ్ళు ఇరిగిపోవడం, చేతులు ఇరిగిపోవడం, అనేక రకాలైనటువంటి ప్రమాదాలను ఎదుర్కొంటున్నారు. నిన్న జరిగినటువంటి సంఘటనలో దాదాపు రాష్ట్రంలో 21 మంది కార్మికులు ప్రాణాలు కోల్పోయినటువంటి పరిస్థితి. ఇవాళ వందలాది మంది క్షతగాత్రులు ఇవాళ హాస్పిటల్లో మగ్గుతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇవాళ వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం వెంటనే ఇవాళ అన్ని పరిశ్రమల్లో తనిఖీలు చేపట్టాలి. ఏదైతే ఇవాళ ఈజీ ఆఫ్ డూయింగ్ పేరుతో చేస్తున్నటువంటి పర్మిషన్లన్నీ కూడా ఆపాలి. అన్ని రకాల భద్రతా చర్యలు చేపట్టాలి. కార్మికుల ప్రాణాలని రక్షించాలి. కట్టుదిట్టమైనటువంటి చట్టాలని ఏర్పాటు చేయాలి అని చెప్పి వాళ్ళు చెప్పదలుచుకున్నాం. కాబట్టి ఎవరైతే వాళ్ళ అచ్యుతాపురం కానీ అలాగే నెల్లూరులో జరిగినటువంటి ట్రిపుల్ ఎఫ్లో కానీ ఆ యాజమాన్యాల మీద క్రిమినల్ చర్యలు చేపట్టాలి. అలాగే ప్రధానంగా వాళ్ళకి ఈ ప్రమాదాలకు సంబంధించి విచారణ జరిపించాలని చెప్పి CITUగా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ఈ ఆందోళన మరింత ఉధృతం చేస్తామని సందర్భంగా హెచ్చరిక చేస్తున్నాం.
వస్తామమ్మా, కొంచెం వర్క్.
కల్పించాలి.